సార్, మాకు తెలిసిన వాళ్ళు ఒకరికి బీపీ ఎక్కువ తక్కువ అవుతుంది సార్. బీపీ ఎంత ఉంటే బీపీ టాబ్లెట్ వాడాలి సార్?
Okay, good question. దీని గురించి మనం పూర్తిగా ఈరోజు తెలుసుకుందాం. బీపీని మనం రెండు రకాలుగా కొలుస్తాం. ఒకటి సిస్టాలిక్ బ్లడ్ ప్రెషర్, రెండవది డయాస్టాలిక్ బ్లడ్ ప్రెషర్. యూజువల్గా పై బీపీ, కింది బీపీ అంటాం కదా. పై బీపీని సిస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ అని, కింది బీపీని డయాస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ అని అంటాం. సో సిస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ వచ్చేసి నూట ఇరవై కన్నా తక్కువగా ఉండాలా, డయాస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ ఎనభై కన్నా తక్కువగా ఉండాలా. సో ఈ ఎనభై నుంచి నూట ఇరవై మధ్యలో ఉండేది normal B P, one twenty by eighty అంటాం కదా, ఇది నార్మల్ బీపీ. సో ఇప్పుడు ఈ నూట ఇరవై బై ఎనభై కన్నా బీపీ ఎక్కువగా రికార్డ్ అయినప్పుడు మనము హైపర్ టెన్షన్ గా పరిగణించాల్సి వస్తుంది. సో ఇప్పుడు ఈ బీపీని ఎన్ని రకాలుగా క్లాసిఫై చేసుకోవచ్చు అనుకు అంటే, మొదటిది elevated hyper tension, elevated B P. ఈ బీపీ సిస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ నూట ఇరవై నుంచి నూట ఇరవై తొమ్మిది వరకు, డయాస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ స్టిల్ ఎనభై కన్నా తక్కువగానే మెయింటైన్ అవుతుంటుంది. రెండవది స్టేజ్ వన్ హైపర్ టెన్షన్. దీంట్లో సిస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ నూట ముప్పై నుంచి నూట ముప్పై తొమ్మిది వరకు, డయాస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ ఎనభై నుంచి ఎనభై తొమ్మిది వరకు ఉంటుంది. దీని తర్వాత స్టేజ్ టూ హైపర్ టెన్షన్ అంటాము. దీంట్లో సిస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ నూట నలభై కన్నా ఎక్కువగా, డయాస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ తొంభై కన్నా ఎక్కువగా మెయింటైన్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు అలాగే లో బీపీ హైపోటెన్షన్ అంటే ఏంటో తెలుసుకుందాం. హైపోటెన్షన్ అంటే సిస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ పై బీపీ తొంభై కన్నా తక్కువగా మెయింటైన్ అవ్వడము, డయాస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ కింది బీపీ అరవై కన్నా తక్కువగా మెయింటైన్ అవ్వడము, దీన్ని మనం హైపోటెన్షన్ అంటాం. ఈ హైపోటెన్షన్ సిమ్టమాటిక్గా ఉన్నప్పుడు, అంటే హైపోటెన్షన్ లక్షణాలతో కూడి ఉన్నప్పుడు టాబ్లెట్స్ కానీ ఇమీడియట్ మెడికల్ అటెన్షన్ కానీ అవసరం వస్తుంది. దీనికి కారణం ఏంటో తెలుసుకొని ఆ కారణాన్ని ట్రీట్ చేస్తే యూజువల్గా లో బీపీ హైపోటెన్షన్ అనేది మళ్ళీ నార్మల్కి వచ్చేస్తుంది. ఈ హై బీపీ లక్షణాల్లో మొదటగా తల బరువుగా అనిపించడము, మెడ నొప్పులు, కాలు చేతులు లాగడము, గుండె దడ, ఛాతి బరువు అనిపించడము, శ్వాస తీసుకోవడం ఇబ్బంది అనిపించడము, చూపు లోపల మార్పులు రావడము, యాంగ్జైటీగా ఫీల్ అవడము, ఇవన్నీ కూడా ఉంటాయి. మరి ఎప్పుడు బీపీ టాబ్లెట్స్ వాడాల్సి వస్తుంది అంటే, యూజువల్గా ఈ ఎలివేటెడ్ హైపర్ టెన్షన్ మరియు స్టేజ్ వన్ హైపర్ టెన్షన్స్లో బీపీ టాబ్లెట్స్ వాడాల్సిన అవసరం రాకపోవచ్చు. ఈ రెండు స్టేజ్లని కూడా మన ఆహారపు అలవాట్లు మార్చుకొని, స్మోకింగ్ కానీ ఆల్కహాల్ అలవాటు ఉంటే క్విట్ చేయడం, ఆపేయడం వల్ల, తరచుగా వ్యాయామం చేయడం వల్ల తిరిగి నార్మల్ బ్లడ్ ప్రెషర్కి తీసుకొని రావచ్చు. స్టేజ్ టూ హైపర్ టెన్షన్ అంటే సిస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ నూట నలభై కన్నా ఎక్కువగా ఉండి డయాస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ తొంభై కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు టాబ్లెట్స్ వాడాల్సి వస్తుంది. దీంతో పాటు లక్షణాలు ఉన్నా లేకపోయినా కానీ దగ్గరలో ఉన్న డాక్టర్ గారిని సంప్రదించి అవసరం ఉన్న టాబ్లెట్ స్టార్ట్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు అర్థమైందా బీపీ టాబ్లెట్ ఎప్పుడు వాడాలనేది?
ఇప్పుడు అర్థమైంది. Thank you sir.
So as usual ఈ వీడియో మీకు నచ్చితే నా పేజ్ని ఫాలో చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.